నమస్తే, Chandrika Astro Numerology channel. ఈరోజు మనం చెప్పుకోబోయేది సంఖ్యాశాస్త్ర ప్రకారం 11వ తేదీ, 11వ నంబరు, 11వ తేదీ అన్న 11వ నంబరు గురించి చెప్పుకుందాం. ఈ 11వ నంబరు ఏ గ్రహానికి చెందినది, ఏ గ్రహానికి సంబంధం ఉంది, ఏ నంబర్లో జన్మించిన వారి యొక్క ఈ నంబర్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి జీవన విధానం, వీరు ఏ రంగాలలో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ 11 అనే సంఖ్యను న్యూమరాలజీలో మాస్టర్ సంఖ్య అని అంటారు. ఇది 1 ప్లస్ ఇంకొకటి, 1 ప్లస్ 1 2. ఒక సూర్యుడిని భరాయించడమే మహా కష్టం. అటువంటి రెండు సూర్యుళ్ళు అంటే ఇద్దరు సూర్యుల్ని భరాయించాలి అంటే ఎంత కష్టమో కదా. ఇక వీళ్ళని మీరే అర్థం చేసుకోండి. వీళ్లకు ఏదైనా గవర్నమెంట్కు సంబంధించిన డబ్బు తప్పకుండా కలిసి వస్తుంది. వీళ్ళ తల్లిగారు కానీ వీళ్ళు ఒకళ్ళని ఎవరినైనా సరే తల్లిగా కాపాడుతూ ఉంటారు. తల్లిగా కాపాడడం అంటే రెండో సంఖ్య, 1 + 1 2 కదా, 2 అనే రెండో సంఖ్య వచ్చేసి తల్లిలాగా కాపాడుతూ వస్తుంటారు వాళ్ళు. ఎవరైనా కానీ రెండో సంఖ్య వాళ్ళు ఇంట్లో ఉంటే తల్లిలాగా కాపాడుతారు. తల్లి ఎలాగైతే తమ పిల్లలను కాపాడుతుందో అలాగా వీళ్ళు మనస్తత్వం కలిగి ఉంటారు. వీళ్ళు రెండవ సంఖ్యకి చెందినవారు. ఇటువంటి వాళ్ళు అట్లాగా వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ ప్రవర్తన అంతా కూడా తల్లిలాగా ప్రవర్తించే తీరుగా ఉంటారనమాట. వీళ్ళు పెద్దగా పట్టింపులకు పోరు. ఏందిలే అని ఏదైనా కానీ వస్తే ఏముందిలే అని పట్టించుకోరు. పొరపాటున వీళ్ళకి కానీ జరగరానిది ఏదైనా జరిగితే ఇక వాళ్ళని వదిలిపెట్టరు. అంటే ఏంటంటే వీళ్ళని ఎవరైనా కానీ ఇన్సల్ట్ చేసినా, ఎవరైనా కానీ వీళ్ళని చిన్నబుచ్చినట్టు మాట్లాడినా అస్సలు సహించరు వీళ్ళు. వీళ్ళ ఇంట్లో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు తప్పకుండా, లేదా వేరైనా వాళ్ళల్లో ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తారు. వీళ్లకు ఏదైనా చెప్పినా, ఏదైనా మనసులో మాట వీళ్ళకి కానీ చెప్పుకున్నామనుకోండి, వాళ్ళు ఇంకెవ్వరికి చెప్పరు, గుండెళ్ళు అట్లాగే దాచుకుంటారు. ఒకవేళ వీళ్ళు ఉద్యోగస్తులుగాన అయితే ఎవరో చేసిన తప్పుకు బలి అయ్యే ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే ఎవరో తప్పు చేసిన ఆడిటింగ్ అట్లాంటివి ఉంటాయి కదా, ఇంకెవరైనా చేసింది వీళ్ళ నెత్తిన పడేటట్టుగా ఉంటుంది. అటువంటప్పుడు ఏదైనా ఆఫీసులో కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. వీళ్ళు ఎంతో పేదరికంలో ఉన్న వయసు వచ్చే కొద్దీ మార్పు చెందుతూ ఉంటారు. మార్పు చెంది గొప్ప స్టేజికి వెళ్తారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు వీళ్ళకి. వీళ్లకు మంచి నాలెడ్జి ఉంటుంది. మెడికల్కి సంబంధించిన నాలెడ్జి, మెడికల్కి సంబంధించిన ఏమైనా వాటి గురించి నాలెడ్జి ఉంటుంది. రాజకీయ నాలెడ్జ్ కూడా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. వీళ్ళకి మంచి పబ్లిసిటీ కూడా ఉంటుంది. పబ్లిసిటీ అంటే పలానా వాళ్ళు మంచోళ్ళు, అది అట్లా నలుగురు కూడా వీళ్ళని మంచిగానే చెప్పుకుంటారు. వీళ్ళు ఏ రంగాలలో ఉన్నా సంపాదన అయితే బాగుంటుంది. అట్లే సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. వీళ్ళు సంపాదిస్తారు, ఇతరులకి సహాయం కూడా చేస్తారు. వీళ్ళు ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు చేయడం అంటే వీళ్ళకి ఇష్టం. వీళ్ళు పైకి ప్రశాంతంగా ఉన్న లోపల అలజడి, సముద్రపు అలలు ఎగిసి పడుతుంటాయి కదా, అంత అలజడి వీళ్ళకి. అంటే 1 + 1 కదా, సూర్యుడు సూర్యుడు ప్లస్ చంద్రుడు, చంద్రుడు మనసు కారకుడు కదా, అందుకని అట్లా ఉంటుంది అన్నమాట వీళ్ళ ప్రవర్తన. వీళ్ళ మనసులో అంత అలజడులు ఉంటాయి. వీళ్ళు భగవంతుడిని నమ్ముతారు. చంద్రుని సంఖ్య కదా, అందుకని ఈ చంద్రుడు కళాత్మకమైన గ్రహం సంబంధించింది కాబట్టి, గ్రహానికి సంబంధించింది కాబట్టి చంద్రుడు శుక్లపక్షం ఎలా వృద్ధి చెందుతాడో కృష్ణపక్షంలో ఎలా తగ్గుతూ ఉంటాడో అట్లా హెచ్చు తగ్గులుగా ఉంటారు. అంటే 15 రోజులు ఒక రకంగా, 15 రోజులు ఒక రకంగా ఉంటారు కదా, అట్లా అన్నమాట. అంటే మార్పులు, హెచ్చు తగ్గులు అనేటి మారుతూ ఉంటాయి వీళ్ళ లైఫ్లో, అట్లా ఉంటుంది అన్నమాట. వీరికి వెనక ఎవరైనా సపోర్ట్ ఇచ్చినట్లయితే ఉన్నత శిఖరాలను చేరుకుంటారు తప్పనిసరిగా. వెనకైనా ఎవరైనా సపోర్ట్ ఉండాలి వీళ్ళకి. సపోర్ట్ ఉండి వీళ్ళకి ఎంకరేజ్ చేయాలన్నమాట. నీకేమి, మేమున్నాము వెనక, ముందుకు పద అన్నట్టుగా ఉంటే వీళ్ళు ఉన్నత శిఖరాలను అయితే చేరుకుంటారు. వీరు నమ్మిన వారిని వదిలిపెట్టరు. వీరికి ఏదైనా చింతన ఉన్నట్లయితే దైవ సహాయం తప్పనిసరిగా ఉంటుంది. వీళ్ళు చింతన అంటే లోపల ఏదన్నా బాధ ఉంటే వీళ్ళకి తప్పనిసరిగా దైవ సహాయం తప్పనిసరిగా ఉంటుంది. అనుకోకుండా ఎవరి ద్వారానైనా సహాయం అనేది తప్పనిసరి. వీళ్ళు ఎవరి ద్వారానంటే దేవుడు డైరెక్ట్గా రాడు కదా, దైవ సహాయం తప్పనిసరిగా ఉంటుంది. దైవం మానుష్య రూపాన అన్నట్టు ఎవరైనా సరే మనుషులు వచ్చి వీళ్ళకి సహాయం చేస్తారు. అది ఎవరైనా కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులలో అయినా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా అయినా కావచ్చు, ఎవరి ద్వారానైనా సరే తప్పనిసరిగా వీళ్ళ సహాయం అయితే అందుతుంది. వీరు సోమవారం నాడు బంగారం కానీ వెండి కానీ కొన్నట్లయితే అది ఎప్పటికీ పోదు, తరతరాలుగా అది వాళ్ళ దగ్గరే ఉంటుంది. చంద్రుని కళలు వల్ల వీళ్ళు ఒక గంట ఉన్నట్టు మరో గంట ఉండరు, మార్పు చెందుతూ ఉంటారు. వీరి ఆలోచనల విధానం చాలా మార్పు చెందుతుంటాయి. వీరికి ఆత్మవిశ్వాసం తక్కువ, అంటే ఆత్మవిశ్వాసం అంటే భయం ఎక్కువ, అంటే మనసు కారుడు చంద్రుడు కదా, అతను కొంచెం భయంగా ఉంటారు వీళ్ళు. వీరి యొక్క జీవిత భాగస్వామికి ఓర్పు ఓపిక ఉండాలి. అంటే వీళ్ళు ఒక సూర్యుడు ప్లస్ ఇంకో సూర్యుడు, ఇద్దరు సూర్యుళ్ళు కదా. వీళ్ళని భరాయించాలంటే వీళ్ళ జీవిత భాగస్వామి, అది భర్త అయినా కావచ్చు, ఇటు భార్య అయినా కావచ్చు, ఎవరైనా సరే బాగా ఓపికగా ఉండాలి. ఓపికగా ఉంటే ఆ సంసారం గాడిలో నడుస్తుంది అట్లా అన్నమాట. అట్లా వీళ్ళు కూడా మార్పు చెందాలి, వీళ్ళు కూడా మారుతూ ఉండాలి అప్పుడప్పుడు. అది ఒక వయసు వచ్చే కొద్దీ అన్నీ తెలుసుకొని మారుతూ ఉంటే ఆ సంసారం కూడా బాగుంటుంది. అంటే ఎలా అంటే వీళ్ళు అవన్నీ కొన్ని పోయేదానికి అంటే కొన్ని ఇట్లాంటివన్నీ నెగటివ్స్ ఉంటాయి కదా, వీళ్ళలో ఉండే నెగటివ్ గుణాలు అవి పోవాలంటే సోమవారం నాడు ఏదైనా ఒక శివాలయంలో ఒక బ్రాహ్మణుడికి బియ్యం ఇవ్వాలి. బియ్యం అంటే దక్షిణ తాంబూలంతో సహా బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే మంచిది. అది 2 వారాలు కానీ లేదా 11 సోమవారాలు కానీ, ఖచ్చితంగా సోమవారమే ఇవ్వాలి. 2 సోమవారాలైనా ఇవ్వచ్చు, లేదా 11 సోమవారాలైనా ఇవ్వాలి. అలాగే చంద్రప్రభ వాహనం మీద వెంకటేశ్వర స్వామిని కూడా ఊరేగింపు చూడాలి. అంటే చంద్రప్రభ వాహనం మీద వెంకటేశ్వర స్వామి ఆయన్ని దర్శించుకున్నట్టయితే చాలా వరకు మంచిది. వీళ్ళు ఎక్కువ శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న వీళ్ళు చాలా మంచిది వీళ్ళకి. వీళ్ళు లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే మంచిది. కనకధార స్తోత్రము, చదువుకున్నా చాలా మంచిది. వీళ్ళు పొగడ్తకు పొంగిపోతారు. అంటే ఏదన్నా కొంచెం ఏదన్నా పొగిడారనుకోండి ఇంకా పైకి వెళ్ళిపోతారు. అట్లా పొగడ్తలకి పొంగిపోతారు. జీవిత భాగస్వామితో గొడవలు రాకుండా చూసుకోవాలి. గొడవలు లేకుండా జాగ్రత్తగా అనుకూలంగా ఒకరికొకరు అనుకూలంగా ఉంటే మంచిది. వీళ్ళ జీవిత భాగస్వామి ఓపికగా ఉండాలి. వీళ్లకు ఆరోగ్యపరంగా బీపీ రావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, అజీర్తి, గ్యాస్ ట్రబులు, పేగుపోత, జలుబు, నీరు పట్టడం. అంటే కొంతమందికి ఒంటికి నీరు పడతాయి కదా, కొంతమంది కాళ్ళు ఎలా ఆడేసుకుంటా ఉంటే కాళ్ళకి నీరు వస్తుంది, అట్లాంటిది కూడా రావచ్చు. వీళ్ళు ఇట్లాంటి ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి. వీళ్ళు రెమెడీగా పాలు, తేనె, నిమ్మరసం, ఖర్జూరం ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఇది కొంచెం ఉపశమనం అంతే. వీరికి కలిసి వచ్చే రంగులు తెలుపు, బంగారు కలరు. సోమవారం నియమాలు పాటించితే మంచిది. సోమవారం రోజు నియమంగా ఉంటే, అంటే నాన్ వెజ్ తినకుండా కొన్ని ఉంటాయి కదా సోమవారం నియమాలు, అట్లాంటివి పాటించినట్లయితే చాలా మంచిది. ఆధ్యాత్మికంగా అతీంద్రియ శాస్త్రాలు, జ్యోతిష్యము, వేదం, మంత్రశాస్త్రం, వైద్యం ఇటువంటి వాటిల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. వీళ్ళని గురించి ఇంకా తెలియాలి అంటే వీళ్ళు జాతకం తెలిసి ఉండాలి. వీళ్ళు పుట్టిన తేదీ, సమయం, ఏ నెలలో జన్మించినా, ఏ సంవత్సరంలో అనేది తెలిసినట్లయితే ఇంకా బాగా తెలుసుకుంటారు. ఇప్పుడు పిల్లలు పుట్టే వాళ్ళకైనా ఇప్పుడు ఎట్లా పేర్లు మార్చుకోలేరు. పెద్దోళ్ళు అయిన తర్వాత మార్చుకోవాలంటే అంతా అయిపోయిందిలేమ్మా ఇంకేం మార్చుకుంటాం అనుకుంటారు చాలామంది. అట్లా కాకుండా న్యూమరాలజీ ప్రకారంగా బిడ్డ పుట్టినప్పుడే న్యూమరాలజీ ప్రకారం, ఆస్ట్రాలజీ ప్రకారం రెండిటి కలిపి మంచి మంచి ఆస్ట్రో న్యూమరాలజీని కన్సల్ట్ అయ్యి మంచి పేరు కానీ పెట్టుకున్నట్లయితే చాలా మంచిది ఇటువంటి వాళ్ళకి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.